వైష్ణవి తన ఫోన్ పట్టుకొని చాలా కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏంటి ఈ ఫోన్ ఎంతకీ కలవటం లేదు, ఏం జరిగిందో ఏమో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ ఫోన్ అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడికి వేగావతి వస్తూ ఉంటుంది. వెన్నెల వెన్నెల ఏంటి ఆలోచిస్తున్నావు అంతలాగా అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేగవతి చాలా గట్టిగా వెన్నెల అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి ఒక్కసారిగా తులిక్కిపడి ఏంటి నానమ్మ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వేగవతి మాత్రం ఏంటి ఆలోచిస్తున్నావు అంతలాగా, ఏమయ్యిందని ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి వెన్నెల ఫోన్ కలవటం లేదు, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో, ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వేగవతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వే కదా వెన్నెలవి, మళ్ళీ వెన్నెలకు ఫోన్ చేయడం ఏంటి, ఇంతకీ ఏంటి ఆ నిజం ఏంటో చెప్పు నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఏం చెప్పాలో తెలియక అలా ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ నానమ్మని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వేగవతి మాత్రం ఏంటి నువ్వేదో దాస్తున్నట్టు ఉన్నావు, ఏంటి వెన్నెలకు ఫోన్ చేయడం ఏంటి అంటే నువ్వు ఎవరు మరి అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.